Good morning. నా పేరు deepika, నేను తడ్కల్ ఫిజికల్ డైరెక్టర్ని. ఈ రోజు ఇలా ఏర్పడడానికి కారణం ఏంటంటే, ఈ రోజు నేషనల్ స్పోర్ట్స్ డే. ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులకి, విద్యార్థులందరికీ జాతీయ క్రీడా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ రోజు ఎందుకు జరుపుకుంటున్నామంటే ఒక గొప్ప వ్యక్తి గురించి మీరు తెలుసుకోవాలి. అది వచ్చేసి ఆయన ఒక హాకీ దిగ్గజం. ఆయన హాకీలో మన భారతదేశానికి ఒలింపిక్స్ లో వరుసగా 3 బంగారు పతకాలు ఆయన ఆధ్వర్యంలో వచ్చినాయమ్మ. ఆయన హాకీలో చాలా పేరు ప్రఖ్యాతి గాంచిన వ్యక్తి. హిట్లర్ వంటి ఎంతో గొప్ప వ్యక్తితోని మన్ననలు పొందినట్టు వ్యక్తి అనమాట. ఆయన మేజర్ ధ్యాన్ చంద్ యొక్క ఆయన పెద్ద గొప్ప ప్రాక్టీస్ అంటే ఏమి లేదమ్మా. ఆయన చంద్రుని వెలుతురులో నేర్చుకున్న ప్రాక్టీస్ చేసిన హాకీని చంద్రుని వెలుతురులో ప్రాక్టీస్ చేసుకొని మన దేశానికి ఒలింపిక్స్ అంటే పెద్ద పెద్ద ప్రపంచ స్పోర్ట్స్ వేదిక ఒలింపిక్స్ లో 3 పథకాలు తేవడం జరిగిన ఆధ్వర్యంలో. తర్వాత గ్యాప్ చాలా వచ్చినాయి. ఆ తర్వాత మీకు తెలుసుకోవాల్సింది ఈ రోజు తెలుసుకోవాల్సిన విషయం ఉంది. అంతేకాదు, మన స్కూల్లో ఆటలే కాదు, ఆరోగ్య విద్యలో కూడా ఎంతో కృషి చేస్తున్నాము. మన పిల్లలు ఎంతో వరకు మండల రాష్ట్ర స్థాయిలో వెళ్ళి ప్రైజ్లు తేవడం జరిగింది. అందులో మన పిల్లలు జవహర్ అంటున్నారు. మీరు కూడా ఒక రెండు మాటలు మాట్లాడారు. స్కూల్లో స్టేట్ డిస్ట్రిక్ట్ లెవెల్ వెళ్ళి ఆడి వచ్చిన వ్యక్తి అబ్బాయి. ఈ అబ్బాయి
మనకు ఇన్స్టిట్యూట్ గేమ్ ఉంది. దాంట్లో మేడం మనకు ప్రాక్టీస్ చేయించుకొని మరి స్కిల్స్ అన్నీ చెప్పి డిస్ట్రిక్ట్ లెవెల్ వస్తుంది. మేడం చెప్పిన విధంగానే మేము ఆడి అక్కడ ఆడినాం. అక్కడ కొంచెం తక్కువగానే ఆడినాం, కానీ ఎట్లాగో ట్రబుల్స్ వరకు ఉన్నాం. నేను నాతో పాటు ఇంకొక విక్రమ్ అని నా క్లాస్మేటే, ఇద్దరం ఆడినాం. ట్రబుల్స్లో సెలెక్ట్ కాలేం. కానీ ఈసారి మేడం మళ్ళీ మాకు ప్రాక్టీస్ చేపిస్తారు, స్కిల్ చేపిస్తుందంట. మళ్ళీ ఈసారి స్టేట్ లెవెల్లో పక్కా పోతాం.
ఖచ్చితంగా ప్రైజ్.
Good morning everyone. మేము మండలికి వెళ్ళి మేడం ఆడిపించిన స్కిల్స్ నేర్చుకొని మండలికి వెళ్ళి ఆడినాం. మరియు అక్కడ చాలా టఫ్ ఉండే, ఇంకా అక్కడ గేమ్ అందరికీ ఛాన్స్ దొరకదు. మా మేడం ఆడిపించినందుకు మేడంకి ధన్యవాదాలు.
అందరికీ ముందుగా జాతీయ క్రీడా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ జాతీయ క్రీడా దినోత్సవం ఎందుకు జరుపుకుంటామంటే మేజర్ ధ్యాన్ చంద్ యొక్క జన్మదిన సందర్భంగా ధ్యాన్ చంద్ ఒక మంచి హాకీ ప్లేయర్, మన దేశానికి ఎన్నో పతకాలు సాధించిన కాబట్టి మన దేశము ఆయన గౌరవించడం కోసం అతని యొక్క ఆట స్ఫూర్తిని అండ్ అదేవిధంగా అతని యొక్క క్రీడా స్ఫూర్తిని ప్రతి అందరికీ తెలియజేయాలని, అందరి విద్యార్థుల్లో మేల్కొల్పాలని, జాతీయ నేషనల్ పరంగా అంటే మన దేశము క్రీడలో ముందంజలో ఉండాలని ఆయన స్ఫూర్తిగా తీసుకొని ఈ జాతీయ క్రీడా దినోత్సవం నిర్వహించడం జరుగుతుంది. ఈ జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగానే ఎవరైతే క్రీడల్లో మంచిగా రాణిస్తారో వారికి ఇంతకుముందుకు ఖేల్ రత్న అవార్డు కింద పురస్కరించిన వాళ్ళు ఇప్పుడు ధ్యాన్ చంద్ క్రీడా పురస్కారం అందిస్తున్నారు. అండ్ అదేవిధంగా మన భారత ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము అండ్ అదేవిధంగా మన జిల్లా యంత్రాంగం అందరూ కూడా విద్యార్థులు ఉన్నటువంటి క్రీడా స్ఫూర్తిని వెలికి తీయడానికి స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ నిర్వహిస్తారు. ఆ గేమ్స్ ఫెడరేషన్ లో భాగంగానే ప్రతి విద్యార్థిలో ఉన్నటువంటి క్రీడా స్ఫూర్తిని ముందుకు తీసుకొస్తూ వారిని ప్రోత్సహిస్తూ రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి అండ్ నేషనల్ ఈ విధంగా నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా మా పాఠశాల విద్యార్థులు చాలా మంది విద్యార్థులు దగ్గర దగ్గరగా ఒక కబడ్డీ, ఖోఖో అండ్ వాలీబాల్ ఈ మూడు విభాగాల్లో మా విద్యార్థులు ముందంజలో ఉండి జిల్లా స్థాయి వరకు కూడా మంచి ప్రతిభ కనబరుస్తున్నారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా విద్యార్థుల్లో ఇదే క్రీడా స్ఫూర్తిని నింపుతూ వారిని ప్రోత్సహిస్తూ జాతీయ స్థాయి వరకు తీసుకెళ్లాలని మేము కృషి చేస్తామని సందర్భంగా కోరుతున్నాం.
సో ఆయన గురించి కొంతవరకు మీకు నాలెడ్జ్ చెప్పడం జరుగుతుంది. ప్లస్ అంతేకాదు, మనము మన స్కూల్లో ఆ గేమ్స్ పరంగా కాదు, ఆరోగ్య విద్య పరంగా కూడా ఎంతో ముందుకు వెళ్తుంది.